రక్తమిచ్చి కొన్నాడు. ఆయన మన కోసం దెబ్బలు తిన్నాడు. నీవు ఆ పని చేస్తున్నప్పుడు దుఃఖపడుతూ అనుకుంటాడట, ఈ ప్రజల కోసమా, ఓటును నోటు కోసం అమ్ముకుంటున్న ప్రజల కోసమా నేను రక్తము కార్చింది? నోటు కోసం ఓటును అమ్ముకుంటున్న ప్రజల కోసమా నేను ప్రాణం పెట్టింది అని దుఃఖపడతాడట. అంటే మన తండ్రిని దుఃఖపరిచే వారం ఉంటామా? 1000 రూపాయల నోటు చూసి సంతోషించే వారం ఉంటామా? మేము దేవుని పిల్లలమండి, మేము ప్రార్థనకు వెళ్తామండి, మేము రక్షణ పొందామండి, ఈ నోటు కోసం మా ఓటు అమ్ముకోమండి. కాదమ్మా, అమ్ముకోవటం కాదమ్మా, మీకు ఇస్తున్నామ్మా, రోజు ఇస్తావా? 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చి ఇస్తున్నావంటే స్వార్థమే కదా. మేము తీసుకుంటున్నామంటే మా దేవుని మేము అమ్మినట్టే కదా. తీసుకోమంటే నీ రోషంగా నిలుస్తావా? నోటు కోసం కక్కుర్తిపడి దేవుని నామాన్ని దూషిస్తావా? ఎందుకంటే మనం ప్రత్యేకింపబడిన ప్రజలం. అందుకే నయమాన్ దగ్గర ఏ బహుమానం కూడా తీసుకోలేదండి ఎలీషా. ఎలీషా లాంటి రోషం మనకుంటే ఎలీషాను పోషించిన దేవుడు నిన్ను పోషించడా? ఎలీషాను బ్రతికించిన దేవుడు నిన్ను బ్రతికించడా? ఎలీషాకి ఎంత రోషం ఉందో చూసారా? ఎలీషాకి ఎంత త్యాగం ఉందో చూసారా? బహుమానాలంటే మాట్లాడి, సైన్యాధిపతినిచ్చే బహుమానాలంటే మాటలా? మంత్రి తీసుకొచ్చిన బహుమానాలంటే మాటలా? వజ్రాలుంటాయి, ముత్యాలుంటాయి, రత్నాలుంటాయి, వెండి బంగారాలు ఉంటాయి, వైడూర్యాలు ఉంటాయి. అబద్ధపు మాట చెప్పి, అమ్మా, అబద్ధపు మాట చెప్పి దొంగచాటుగా పరిగెత్తుకొని వెళ్ళి మనుగులు మనుగులు వెండి తెచ్చుకున్నాడు. ఎవరు? గెహజీ. గెహజీ మనుగులు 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 వెండి తెచ్చుకున్నాడు, 4 జతల వస్త్రాలు తెచ్చుకున్నాడు గెహజీ. ఈ వెండి బంగారము బహుమానాలుగా ఇస్తానంటే ఎలీషా ఆశించలేదు కనుక నయమానికి వచ్చిన కుష్ఠరోగం గెహజీకి వచ్చింది. ఈనాడు చాలామంది, కొంతమంది మా పాస్టర్లు ఉన్నారు. ఈ పాస్టర్లు కూడా నలుగురు పేర్లు రాసి తెచ్చుకోవటం అంట.
మనమ్మ గారు పాస్టమ్మ, రత్నకుమార్ పాస్టమ్మ, రాహేలమ్మ పాస్టమ్మ, నలుగురు పాస్టమ్మలు ఉన్నారండి, నలుగురు పాస్టర్ గారు ఉన్నారండి. వాళ్ళ పేర్లు రాసి ఇవ్వటం, ఓహో పాప వాళ్ళేమో పిచ్చోళ్ళు, ఇంత టీం ఉంది కావాలి ఈ ఫెలోషిప్లని వాళ్ళ ఈ 8 మందికి కలిపి వాళ్ళకి ఇవ్వటం, వీళ్ళు తెచ్చుకోవటం, ఇంట్లో పెట్టుకోవటం. ఆకాను తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నాడు, శాపం తెచ్చుకున్నాడు. గ్యాజీ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నాడు, కుష్ఠరోగం తెచ్చుకున్నాడు. అబద్ధమాడి కూడా తెచ్చుకున్నాడండి. కొంతమంది అలాగే అబద్ధాలు ఆడతారు. ఆ పార్టీ దగ్గర మేము తీసుకునేదండి, మాది ఆ పార్టీ కాదు, ఈ పార్టీయే, ఈ పార్టీ దగ్గర తీసుకుంటారు. మళ్ళా ఈ పార్టీ వెళ్ళిపోతే ఆ పార్టీ వస్తే అబ్బా చే ఆ పార్టీ కాదండి, ఈ పార్టీయే, ఈ పార్టీ. ఇలాగ అబద్ధాలు ఆడి ఎన్ని పార్టీల దగ్గర తీసుకున్నా ఆ రోజున ఆ క్షణమున మీరు పరిశుద్ధాత్మను దుఃఖపరిచేవారుగా ఉంటారట. మీరు రోషంగా నిలబడితే, పౌరుషం నిలబడితే మేము మీ కొరకు ప్రార్థన చేస్తామండి, మేము ఓటుకు డబ్బు తీసుకోము, మీరు ఒత్తిడి చేసిన బలవంతం చేసిన మేము తీసుకోము, మాకు వద్దు అని నిలబడితే పరిశుద్ధాత్ముడు సంతోషిస్తాడట. దేవుని స్తోత్రం. కాబట్టి మనం ఎలా ఉండాలమ్మా? పరిశుద్ధాత్మను సంతోషపరిచే వారు అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మీ యొద్ద నివాసము చేస్తాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడనే త్రియేక దేవుడు మీ యొద్ద మన యొద్ద నివాసము చేస్తే దురాత్మలు వస్తాయా? చీకటాత్మలు వస్తాయా? బలహీనపరచు దెయ్యాలు వస్తాయా? రావు. కానీ ఎన్ని మన మీదకి వస్తున్నాయంటే మనము దేవుని ఆజ్ఞలు గైకొనటం లేదు. దేవుని ఆజ్ఞలు గైకొనే వేరే యేసయ్యను ప్రేమించేవారు. యేసయ్యను ప్రేమించేవారు అంటే తండ్రే మిమ్మల్ని ప్రేమిస్తాడు. అది తండ్రే మిమ్మల్ని ప్రేమిస్తాడు. తండ్రి మిమ్మల్ని ప్రేమించాలంటే, మా తండ్రి మమ్మల్ని ప్రేమించట్లేదండి, మా తండ్రి మమ్మల్ని ప్రేమించట్లేదండి అని ఎలిజబెత్ అమ్మంటుందేమో, ఏమండి మారుతి అమ్మంటుందేమో, ఏమండి మీ తండ్రి మిమ్మల్ని ప్రేమించాలంటే మీరేం చెయ్యాలి? మీరు యేసు ప్రభు ఆజ్ఞలు గైకొంటే మీ పాస్టర్ గారు మిమ్మల్ని బాగానే ప్రేమిస్తాడు. మీరు యేసు ప్రభు ఆజ్ఞలు గైకొట్టలేదు కనుకనే ఆయన సురసురలాడుతూ ఆత్మ మండించబడి కెరూబు రగిలించబడుతున్నట్లుగా అగ్ని కనుమలు కలిగిన వాక్యాలు వినిపిస్తున్న ఆత్మదేవుడు. మీరందరిని సేవకుడు ప్రేమించాలంటే మీరు ముందు దేవుని ఆజ్ఞలు గైకొనాలి. మీరు దేవుని ఆజ్ఞలు గైకొంటే ఆటోమేటిక్గా సేవకుడు దైవజనుడు మిమ్మల్ని ప్రేమిస్తాడు. అనగా తండ్రి దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాడు.
ప్రేమించటమే కాదు కానీ తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు అనే మేము మీ యొద్దకు వచ్చి మీ యొద్ద నివాసము. ఎవరు మన యొద్ద నివాసం చేసేది? మన యొద్ద నివాసం చేసేది ఎవరు? కుమారుడైన యేసు ప్రభులు వారు, సృష్టికర్త అయినటువంటి తండ్రి అయిన దేవుడు, ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్ముడు మన యొద్ద నివాసం చేస్తే మనకు దిగులేంటి? మనకు కొరత ఏంటి? దేవుని ప్రజలారా, కాబట్టి మనం ఆయన ఆజ్ఞలు గైకొందాం, ఆయన చిత్త.